Hi friends, welcome to Orey Macha YouTube channel. Rajasthan రాయల్తో జరిగిన మ్యాచ్లో వచ్చేసరికి mohammed siraj మాత్రమే ఒక అరుదైన రికార్డును అయితే నెలకొల్పడం జరిగింది. ఆ రికార్డు ఏంటిది అన్న వాటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి గుజరాత్ టైటాన్స్తోని రాజస్థాన్ రాయల్స్ అయితే తలపడింది అహ్మదాబాద్ వేదికగా. ఈ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్ పైన గుజరాత్ టైటాన్స్ వచ్చేసరికి యాభై ఎనిమిది పరుగుల తేడాతోని అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. ఈ విజయంలో వచ్చేసరికి బౌలింగ్లో mohammed siraj, ప్రసిద్ధ్ కృష్ణ ఆకట్టుకోగా, బ్యాటింగ్లో వచ్చేసరికి సాయి సుదర్శన్ ఆకట్టు ఆకట్టుకోవడం జరిగింది. ఓవరాల్గా సమిష్టి ప్రదర్శనతోనే ఈ మ్యాచ్లో అయితే విజయం సాధించింది గుజరాత్ టైటాన్స్ మాత్రం అయితే. ఆడిన ఐదు మ్యాచ్లలో నాలుగు విజయాలతోనైతే గ్రూప్ టాపర్గా అయితే దూసుకొని పోయిందని చెప్పుకోవచ్చు గుజరాత్ టైటాన్స్ మాత్రం అయితే. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి mohammed siraj మాత్రం అయితే ఒక అరుదైన రికార్డు అయితే నెలకొల్పడం జరిగింది. ఇప్పటి వరకు ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి ఏకైక బౌలర్గా ఈ రికార్డుని అయితే నెలకొల్పడం జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే రాజస్థాన్ రాయల్తో జరిగిన మ్యాచ్లో mohammed siraj ఈ రికార్డుని అయితే నెలకొల్పడం జరిగింది. ఇప్పటి వరకు ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పవర్ ప్లేయర్లో అత్యధిక వికెట్లు తీసిన జాబితాలో చూసుకుంటే mohammed siraj అయితే టాప్ పొజిషన్లో అయితే దూసుకొని పోతున్నాడని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఈ రికార్డుని అయితే ఎవరంటే ఎవరు కూడా క్రియేట్ చేయలేదు. mohammed siraj వచ్చేసరికి ఓవరాల్గా ఐదు మ్యాచ్ల్లో వచ్చేసరికి ఏడు వికెట్లు అయితే తీయడం జరిగింది పవర్ ప్లేలోనే. ఇది అరుదైన రికార్డ్ అని చెప్పుకోవచ్చు. I P L two thousand twenty five season మొత్తంలో పవర్ ప్లేలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా అయితే mohammed siraj అయితే రికార్డుని అయితే నెలకొల్పడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే ఖలీల్ అహ్మద్ అయితే సెకండ్ పొజిషన్లో ఉన్నాడు. ఖలీల్ అహ్మద్ వచ్చేసరికి ఐదు ఐదు మ్యాచ్ల్లో ఆరు వికెట్లు తీసి సెకండ్ పొజిషన్లో అయితే ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చూసుకుంటే లక్నో సూపర్ జైంట్ బౌలర్ అయిన శార్దూల్ ఠాకూర్ ఐదు మ్యాచ్ల్లో ఆరు వికెట్లు తీసి థర్డ్ పొజిషన్లో ఉండడం జరిగింది. అదేవిధంగా Delhi captain fast bowler Mitchell Starc వచ్చేసరికి మూడు మ్యాచ్లో నాలుగు వికెట్లు తీసి ఆ తర్వాత స్థానంలో ఉండడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే జోష్ హజిల్వుడ్ నాలుగు మ్యాచ్లో నాలుగు వికెట్లు తీసి ఆ తర్వాత స్థానంలో ఉన్నాడు. ఆ తర్వాత సన్ రైజర్స్ హైదరాబాద్ తరఫున మహమ్మద్ షమి వచ్చేసరికి ఐదు మ్యాచ్లో నాలుగు వికెట్లు తీసి ఆ తర్వాత స్థానంలో అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే పవర్ ప్లేలో అత్యధిక వికెట్లు తీసిన దానిలో ఆమె mohammed siraj మాత్రం అయితే టాప్ ప్లేస్లో అయితే దూసుకొని పోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ సీజన్లో mohammed siraj మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే కనబరుస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఈ సీజన్లో వచ్చేసరికి ఓవరాల్గా ఐదు మ్యాచ్లు ఆడిన mohammed siraj వచ్చేసరికి పది వికెట్లు అయితే తీయడం జరిగింది. ముఖ్యంగా సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో ఏకంగా నాలుగు వికెట్లు అయితే తీయడం జరిగింది. ఆ మ్యాచ్లో నాలుగు ఓవర్లు వేసి నాలుగు వికెట్లు తీసి కేవలం అంటే కేవలం పదిహేడు పరుగులు మాత్రమే ఇవ్వడం జరిగింది.
ఆ మ్యాచ్లో గుజరాత్ టైటన్స్ అద్భుతమైన విజయం సాధించడంలో mohammed siraj మాత్రం అయితే కీ రోల్ పోషించడం చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ సీజన్లో వచ్చేసరికి mohammed siraj మంచి ప్రదర్శనతో అయితే దూసుకొని పోతున్నాడు. ఇప్పటికే mohammed siraj వచ్చేసరికి రెండు మ్యాన్ ఆఫ్ the match అవార్డులు అయితే గెలుచుకోవడం జరిగింది. వికెట్లో కూడా అత్యధిక వికెట్లు తీసిన జాబితాలో అయితే టాప్ పొజిషన్లో అయితే దూసుకొని పోతున్నాడని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ సీజన్ mohammed siraj మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే కనబరుస్తున్నాడు. మరి రాబోయే మ్యాచ్లో వచ్చేసరికి mohammed siraj ఇంకెన్ని రికార్డులు బద్దలు కొడుతున్నాడు అయితే నెక్స్ట్ వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.